నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను మీకు చూపించబోయే పదార్థం చిలకడ దుంపల పులుసు అండి. చిలకడ దుంపలు చిన్నప్పుడైతే బాగా పిల్లలందరూ ఇష్టపడేవారు. నాకు కూడా చిన్నప్పుడు చాలా ఇష్టం అన్నమాట. ఈ పులుసుని మేము మా ఫ్రెండ్ దుర్గా వాళ్ళ ఇంట్లో తిన్నాము. నాకు మా వారికి కూడా నచ్చింది. కానీ ఇదే మొదటిసారి నేను చేయడం. దీనికి కావాల్సిన పదార్థాలు రెండు చిలకడ దుంపలు నేను తీసుకున్నాను. అవి కాకుండా ఉల్లిపాయలు, ముఖ్యమైనవి ఉల్లిపాయలు ముక్కలు ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పదార్థాలు ఏమేంటంటే ఉప్పు, కారం, ధనియాల పొడి, చింతపండు రసం. ఇప్పుడు చింతపండు నేను ఉడికించి ఉంచుకుంటాను కాబట్టి దాన్ని తగినంత కొంచెం తీసుకుని ఒక కప్పులోకి తీసుకుంటాను అన్నమాట. తీసుకుని దానికి తగినంత నీళ్లు పోసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు నీళ్లు పోసి చింతపండు ఆల్రెడీ బాగా ఉడికించేసిందే, ఎక్కువ నానడానికి అవసరమే ఉండదు. తీసి అలా పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు దీనికి ముఖ్యమైన ప్రాసెస్, సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లో ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసేసుకుని దీన్ని ఏం చేయాలంటే, మనం రొట్టెల పిండి, చపాతీల పిండి ఎలా అయితే బాగా పిసికి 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 దాన్ని కలుపుతామో అలాగా కలపాలి. అంత బాగా దాన్ని మెదిపి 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 ఇంచుమించుగా పిసికి దాంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేయాలన్నమాట. అవి గుజ్జులాగా తయారవ్వాలట. ఆ గుజ్జులా తయారైన ఉల్లిపాయలు దీనికి ఎక్కువగా బాగుంటాయట, ముక్క ముక్కలా ఉండకుండా. అలా బాగా మీరు ఎంత మెదపగలిగితే అంత బాగా గుజ్జులాగా వాటిని తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిలకడ దుంపల్ని బంగాళదుంప బజ్జీలకి ఎలా అయితే చక్రాల్లా చేసుకుంటామో అలాగే చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్, కొంచెం విశాలమైన ప్యాన్ పెట్టుకోవాలి. గిన్నె లాంటిదైతే నలిగిపోతుంది, కూర ఇరుగ్గా ఉంటుంది కాబట్టి విశాలమైన ప్యాన్ పెట్టుకుని దీనికి తగినంత నూనె వేసుకోవాలి. దీనికి మాత్రం కొంచెం ఉల్లిపాయలు బాగా వేగి నూనె బయటికి వచ్చేసేలాగా నూనె వేసుకోవాలట. అందుకని నేను ఎప్పుడూలా కాకుండా కొంచెం ఓ మూడు నాలుగు చిన్న చెంచాలతోటి మూడు నాలుగు చెంచాల నూనె బాగా వేసాను. ఆ నూనె బయటికి వచ్చేయాలన్నమాట. అప్పుడే అది రుచి వస్తుంది అని చెప్పింది తను. అందుకని దీనికైతే నేను నూనె వేసాను అనమాట. ఆ ఉల్లిపాయలు కొంచెం బాగా వేగిన తర్వాత, మరి ఎర్రగా అలా అయిపోక్కర్లేదు, వేగిన తర్వాత బాగా ఈ చిలకడ దుంపలన్నిటినీ దాని మీద పెట్టేయండి.
పెట్టేసి దీనికి చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మాయి అనుకి నాకు చాలా క్లోజ్ మాట. తనైతే అమ్మ పద్మాంటికి నువ్వు బిర్యానీ చేయలేదు అని గొడవ పెట్టింది. అప్పుడు నేను చెప్పాను, బిర్యానీ కన్నా ఎక్కువ ఇష్టమైంది చిలకడ దుంపల పులుసు అని. అలా మాట. ఇప్పుడు ఇందాక కారం వేసేసుకున్నాం కదండి, కారం మళ్ళీ కావాలంటే తగినంత కొంచెం ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసేసుకొని కాసేపు మూత పెట్టేయాలి. ఆ మూతతో అవి ఒకసారి మగ్గాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత ఒకసారి అన్నిటినీ కలుపుకోండి. చిలకడ దుంపలు ఎక్కువసేపు అసలు పట్టదండి ఉడకడానికి. అందులోనూ సన్నగా బాగా తరిగా కట్ చేసుకున్నాం చక్రాలు కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. ఇవి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ధనియాల పొడి నేను ఇప్పుడే వేస్తున్నాను, అది అది వేసేసింది. ఇది చాలా కమ్మదనం ఇస్తుందన్నమాట. ఆ పులుపుని విరగొడుతుంది. మనం పులుపు వేస్తాం, మళ్ళీ దాన్ని విరగొడతాం, అప్పుడే దానికి ఒక రుచి వస్తుందన్నమాట. అప్పుడు అది అన్నీ వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంక దీంట్లో మనం చింతపండు పులుసు వేసేసుకున్నామంటే అయిపోయినట్టే చిలకడ దుంపల పులుసు. అంత ఈజీ అండి. ఇప్పుడు మనం బాగా నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి వేసేసుకోవాలి. నాకంటే ఎక్కువ నానక్కర్లేదు కాబట్టి ఆ ఉడికించిన ముద్ద నేను అలా వేసేస్తాను. మీరు కూడా మరీ మరీ చెప్తున్నాను, చక్కగా చింతపండుని ఒక పది రోజులకు సరిపడా ఉడికించుకుంటూ ఉండండి. చిన్న పిసిరింగు ముక్క కాస్త పడేసి అందులో కొంచెం కారం వేసుకుని, నిలవ ఉండడానికి చిటికెడు పసుపు వేసుకుని చక్కగా ఉడికించి పెట్టుకోండి. నాకు ఇప్పుడు నేను పెట్టిన పెద్ద నిమ్మకాయ అంత చింతపండు మూడు కప్పుల రసం వచ్చిందండి. అదే మనం బయట మూడు కప్పుల రసం రావాలంటే బోల్డంత చింతపండు వాడాలి. అందుకని అన్నిసార్లు చెప్తాను బట్ నేను ఇది చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది నాకు. చూడండి అసలు అగో ఎంత ఆ మూడు కప్పుల రసానికి ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు ఒక రౌండ్గా ఉండ చేసి చూపిస్తున్నాను మీకోసమే. అదిగో చూడండి, అంత చింతపండు ఇస్తే ఇంత రసం వచ్చింది. అందుకని చింతపండు వేస్ట్ చేసుకోకండి. ఆఖరి గుజ్జు వచ్చేదాకా శుభ్రంగా పిసికి చింతపండు రసం అంతా అందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇంక అన్నీ వేసేసాం. ఇప్పుడు కావాలంటే కొంతమందికి అలవాటు ఉంటుంది, రుచి చూసుకోండి. రుచిని బట్టి అలా అడ్జస్ట్ చేసుకుంటూ కొంతమంది వంట చేస్తారు. నాకు అలా అలవాటు లేదు, అందుకని నేను చెయ్యను అలాగా. మీకు అలవాటు ఉన్న వాళ్ళు అది రుచి చూసుకుని ఇంకా ఉప్పు పడుతుందా కారం పడుతుందా అన్నీ చూసుకుని వేసుకోండి. ఇప్పుడు చక్కటి చూడండి, అది అలా అంతా అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇంకేంటంటే మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇంకా అయిపోయినట్టే అన్నమాట. కానీ ఉడకాలి. చింతపండు ఎప్పుడు కూడా పచ్చి వాసన ఉండకూడదు, అంతలా ఉడికించాలి దాన్ని. ఎంత చింతపండు ఉడికితే అంత రుచి ఏ పులుసుకైనా.
సరిగ్గా ఉడకపోతే మాత్రం పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మీడియం కన్నా కాస్త ఒక్క పిసరు తగ్గించుకుని బాగా ఏడెనిమిది నిమిషాలు పది నిమిషాలు మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి ఉడికించుకోండి. బాగా ఉడికిపోయిన తర్వాత మూత తీసేసుకుని కొత్త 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 ఉడకాలండి. అప్పుడే ఆ పులుసుకి రుచి వస్తుంది. ఏ పులుసు చేసుకున్నా చక్కగా ఎప్పుడో చిలకడ దుంపలు మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని చక్కగా ఉడికించుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అంతే. ఈ బౌల్లోకి తీసుకున్న దాన్ని చక్కగా రుచి చూసుకుని అన్నంలో కలుపుకుని తినచ్చు, చపాతీలో తినచ్చు, ఆఖరికి కప్పులో పెట్టుకుని చక్కగా స్నాక్ లాగా ఒక్కొక్క ముక్క తినచ్చు. మీరు కూడా ఇది తప్పకుండా ప్రయత్నం చేస్తారని, ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను.